అందరికీ నమస్కారం. నేను మీ చెట్టి పాల్గొన అరకు ఎమ్మెల్యే. రేపు అంటే ఇరవై తొమ్మిది డిసెంబరు ఉదయం పది గంటలకు హుకుంపేట హెడ్ క్వార్టర్లో జరగబోవు సామాజిక సాధికారిక బస్సు యాత్రను విజయవంతం చేయాలని చెప్పేసి అరకు కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా అరకు నియోజకవర్గంలో ఈ four and half years Jagananna ప్రభుత్వ పరిపాలనను గిరిజన ప్రాంతం అనేక అభివృద్ధి అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు గిరిజన ప్రజలకి చేరువ చేరువ చేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్, రోడ్స్ కమ్యూనికేషన్ వ్యవస్థ కోసం సుమారుగా వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. మారుమూల ప్రాంతాలైన ఇంజరి, కుంతుర్ల, కిముడుపెల్లి ఇటువంటి మారుమూల కొండ ప్రాంతాలు రోడ్లు ఈరోజు బీటీ రోడ్లుగా వేసుకోవడము జరిగింది. అదేవిధంగా సంక్షేమ పథకాలు అంటే నవరత్నాలు సుమారుగా రెండు వేల కోట్ల రూపాయలు ప్రజలకు నేరుగా వారి వారి ఖాతాల్లో జమ చేయడం జరిగింది. మా ప్రభుత్వం పేద ప్రజలకు పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా గిరిజన ప్రజలందరికీ ఈరోజు సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి చేయడం జరుగుతుంది. ప్రజలందరూ చాలా హ్యాపీగా ఆనందంగా ఉన్నారు. జగనన్న మళ్ళీ మళ్ళీ శాశ్వతంగా ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి మా గిరిజన ప్రజలు కోరుకుంటున్నారు. అదేవిధంగా నాడు నేడు ఇంగ్లీష్ మీడియం పాఠశాలలు, ఇంగ్లీష్ మీడియం అంటేనే గిరిజన ప్రాంతానికి ఆమడ దూరంలో ఉండేది. కానీ ఈరోజు ప్రతి పాఠశాల నాడు నేడు ఒక టెంపుల్ మాదిరిగా తయారు చేసి అందులో ఇంగ్లీష్ మీడియం పాఠశాలలు, ఇంగ్లీష్ మీడియం గిరిజన విద్యార్థులు బోధ బోధిస్తూ మరియు బైజూస్ కంటెంట్స్తో ల్యాప్టాప్లు కూడా ఎయిత్ క్లాస్ పిల్లలకి సరఫరా చేయడం జరిగింది. అదేవిధంగా గిరిజన ప్రాంతంలో గతంలో ఎన్నడూ కూడా లేని విధంగా అభివృద్ధి బాట పట్టింది ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో. ఈ యొక్క సాధికార బస్సు యాత్ర గిరిజన ప్రాంతమైన మా హుకుంపేట హెడ్ క్వార్టర్లో రేపు ప్రజలందరూ కూడా ఈ సామాజిక సాధికార బస్సు యాత్రని విజయ విజయవంతం చేస్తారని చెప్పేసి నేను బ్రహ్మాండంగా ఆశిస్తున్నాను. ఇకపోతే ఎప్పుడు లేని విధంగా మరి గిరిజన ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారికి గిరిజన పక్షపాతి యాక్చువల్గా చెప్పాలంటే, ఎందుకంటే ఒక గిరిజన ప్రాంత ఎమ్మెల్యేని ఒక ఫస్ట్ టైం ఒక మహిళను డిప్యూటీ సీఎం చేసిన ఘనత కూడా మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది. అదేవిధంగా నేను కూడా గతంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఆఫీసర్గా పనిచేస్తుంటే రాజకీయాలకు రమ్మని పిలిచి ఈరోజు ఎమ్మెల్యేగా చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మేము జీవితాంతం నేను, మా గిరిజన ప్రజలు, మా కుటుంబ సభ్యులందరూ కూడాను వారికి ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ వారికి రుణం తీర్చుకునే అవకాశం కూడా ఇవ్వాలని చెప్పేసి దేవునికి ప్రార్థిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.